మనల్ని బాధించిన వారిపై కోపంతో దాడి చేయడం చాలామందికి సహజమే అనిపించొచ్చు. కానీ అలాంటి ఒక్క దెబ్బ మీ జీవితాన్ని జైల్లోకి నెట్టేయొచ్చు. ఈరోజు మనం చూసేది IPC Section 326 గురించి. ఇది Grievous Hurt అనే నేరంపై వర్తిస్తుంది. ఇది సాధారణమైన దాడి కాదు, చాలా కఠిన శిక్షలు ఉన్న సెక్షన్ ఇది. భారతీయ శిక్షా సంహితలో సెక్షన్ 326 అనేది కత్తులు, రాళ్ళు, కర్రలు, కట్టెలు వంటి ఆయుధాలతో ఉద్దేశపూర్వకంగా గాయపరిచే నేరాలపై వర్తిస్తుంది. ఇది vulgarity causing grievous hurt by dangerous weapons అనేలా వర్ణించబడుతుంది. ఒక దెబ్బ చర్మం మీద గాయం కాదు, అది శరీరాన్ని శాశ్వతంగా బలహీనపరిచినప్పుడు ఆ గాయాన్ని గ్రీవియస్ అంటారు. ఇవి ఇందులోకి వస్తాయి: ఎముకలు విరగడం, చూపు కోల్పోవడం, చెవికి నష్టం, శాశ్వతంగా ఒక అవయవం పనిచేయకపోవడం, తీవ్రమైన శరీర దహనం, ప్రాణాలకు ముప్పు కలిగించే గాయం. ఈ నేరాలకి గరిష్టంగా 10 ఏళ్ల జైలు శిక్ష విధించవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో జీవిత ఖైదు కూడా పడవచ్చు మరియు నిందితుడు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఇది నాన్ బెయిలబుల్ మరియు కాగ్నిజబుల్ అఫెన్స్. అంటే పోలీసులు ముందస్తు అనుమతి లేకుండానే అరెస్ట్ చేయొచ్చు. ఉదాహరణకి ఒకరిపై కత్తితో పొడవడం, బలంగా తల మీద కొట్టడం వల్ల ఎముక విరగడం, చూడలేని స్థాయిలో గాయపరచడం, ఇవన్నీ 326 సెక్షన్ కిందకి వస్తాయి. ఈ నేరాలు చాలా ముఖ్యంగా పెద్ద మనుషులు, కుటుంబం మధ్య ఘర్షణలు లేదా సంఘర్షణల సమయంలో జరుగుతూ ఉంటాయి. ఒకవేళ గొడవలు జరిగితే దాడికి దిగకండి. వివాదాలను చట్టబద్ధంగా పరిష్కరించండి. గాయపరచడం వల్ల మీ ఫ్యూచర్ మీద నెగిటివ్ ప్రభావం ఉంటుంది. ఇదే సెక్షన్ కింద మీపై కేసు నమోదైతే బెయిల్ కూడా పక్కాగా రావడం కష్టమే. అందుకే కోపం మీద నియంత్రణ పాటించండి. ఇలాంటి చట్టాలు మనం తెలుసుకోవాలి. తప్పులు చేసే ముందు కాదు, తప్పులు జరిగే అవకాశాన్ని తక్కువ చేయడానికి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకా చట్టాల గురించి నేర్చుకోవాలంటే Decoding The Law ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.